ఎంత ఆనందంగా ఉందంటే మొన్న క్రిస్మస్ రోజున ఇరవై ఐదో రోజున ఇరవై ఐదు డిసెంబర్ ఆది ఇరవై ఐదో సినిమా, అలాగే రెండు వేల ఇరవై ఐదు సో Shambala రిలీజ్ అవ్వడం మీ అందరి ఆదరాభిమానాలతో ఆశీర్వాదంతో అన్ని చోట్ల ఈరోజు మంచి టాక్తో దూసుకెళ్తుంది. సో ఇది మా బాధ్యత కాబట్టి మీ అందరికీ thanks చెప్పాల్సిన బాధ్యత మాకుంది. ఎందుకంటే మా మేం చేసిన ప్రయత్నాన్ని ముఖ్యంగా ఆది, అలాగే ఇప్పుడు అర్చన అయ్యర్, she the heroine, అలాగే మా మధు ఇదిగో భయ్య ఇక్కడే ఉన్నాడు, ఇదిగో ఈయన ప్రొడ్యూసర్స్ రాజశేఖర్ గారు, మహీధర్ గారు, అలాగే మా director Yugandhar Muni, at the same time మంచి టెక్నీషియన్లు, మంచి కాస్టింగ్, ఫైనల్గా మా మంచి ఆడియన్స్ అయిన మీరు. సో ఈరోజు సక్సెస్ టూర్ ఈరోజు మొదలెట్టాం. సో అన్ని చోట్ల ఈరోజు చాలా చాలా బాగుంది, అన్ని చోట్ల హౌస్ఫుల్స్గా వెళ్తుంది.
కర్నూలుకి వచ్చాం. అండ్ మొన్నే డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ Shambala రిలీజ్ అయింది. చాలా మంచి రిపోర్టు, అందరు చాలా బాగుంది అన్నారు. సో ట్వంటీ ఫోర్త్ ప్రీమియర్స్ వేసాం. ప్రీమియర్స్ కూడా అన్ని చోట్ల హౌస్ఫుల్స్. సో మొన్న ట్వంటీ ఫిఫ్త్ రోజు చాలా మంచి ఓపెనింగ్ ఇచ్చారు, చాలా బాగుంది అంటున్నారు సినిమాని. సో సో సక్సెస్ టూర్ మేము ఇక్కడ కర్నూలుతో రాయలసీమకి రావడం, రాయలసీమలో ఫస్ట్ డే చాలా బాగున్నాయి కలెక్షన్స్. సో అనంతపూర్ కానీ, కర్నూలు కానీ, కడప కానీ, నంద్యాల కానీ, అన్ని చోట్ల, తిరుపతి కానీ అన్ని చోట్ల ఫుల్స్ పడుతున్నాయి. సో అందుకే మీ అందరికీ thanks చెప్దామని మొత్తం మా టీం అంతా ఇక్కడికి వచ్చామండి. So thank you, thank you very much. And Shambala cinema థియేటర్స్లోనే చూడాలండి ఈ సినిమా, ఎందుకంటే ఇది ఒక థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ ఫిల్మ్. సో థియేటర్లో ఆ సౌండ్లో అందరూ చాలా బాగుంది, చాలా డిఫరెంట్గా ఉంది, స్కేరీగా ఉంది, అట్ the same time చాలా డివోషనల్గా ఉంది. They are enjoying like anything. And ఇది థియేటర్స్లో చూడాల్సిన సినిమా. థియేటర్స్కి వచ్చి మా టీంని అందరినీ బ్లెస్ చేయాలని. అండ్ ఆబ్వియస్లీ ఇప్పుడు కూడా హౌస్ఫుల్. ఇవాళ మార్నింగ్ సాటర్డే కూడా అన్ని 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 అందరు డిస్ట్రిబ్యూటర్స్ కాల్ చేసామండి, అందరూ కూడా చాలా బాగుంది అన్నారు. అలానే శోభన్ గారికి, సీడెడ్ రిలీజ్ చేసిన శోభన్ గారికి, ఉషా పిక్చర్స్ గారికి, వాళ్ళందరికీ మా thanks అండి. అండ్ ప్లీజ్ థియేటర్స్కి వెళ్ళి మా సినిమా చూసి మమ్మల్ని బ్లెస్ చేయాలి. మాకు నాకు మంచి హిట్ ఇవ్వాలి, నాకు మంచి హిట్ ఇచ్చారు అండ్ దాన్ని మీరు ఇంకా పెద్ద హిట్ చేయాలని, బ్లాక్ బస్టర్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సినిమా చా నచ్చితే కనుక ఖచ్చితంగా నెత్తిన పెట్టుకొని మోసేస్తారని అది నేను ఇప్పుడు కళ్ళారా విట్నెస్ చేయబోతున్నాను. Thank you so much. So Shambhala ఒక అద్రిపోయే సినిమా చేశామండి. మీ అందరికీ కూడా చాలా బాగా నచ్చుతుంది. చాలా ఎంజాయ్ చేస్తున్నారు. ప్రతి ఒక్క జంప్ స్కేర్కి, ప్రతి ఒక్క మూమెంట్కి, ప్రతి ఒక్క బీజిఎంకి అరుపులు కేకలు వింటూ ఉంటే మేము సంతోషంతో ఉప్పొంగిపోతున్నాము. Thank you all so much. So అందుకని ఈ సక్సెస్ని మీతో పంచుకోవడానికి ఫస్ట్ మన రాయలసీమ అయిన మన కర్నూలుతో మొదలు పెట్టడం జరిగింది. ఇదే రకంగా హౌస్ఫుల్ ఎనర్జీని మాకు ఒక లాంగ్ రన్లో అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. సో ఆది గారిని, మా టీం అందరినీ కూడా మనస్ఫూర్తిగా బ్లెస్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you.